మెడిసిన్స్ వాడి వాడి బాడీ కెమికల్ ఫ్యాక్టరీ అయిందా? క్యూర్ అవ్వాలంటే మార్చాల్సింది మందులు కాదు, మీ ఆహారపు అలవాట్లు.
సో ఈ రోజు మనం మన రెబల్ స్టార్ Prabhas రాజ్ గారి సినిమా అయిన బాహుబలి ఏదైతే ఉందో అది Re-రిలీజ్ అవుతుంది అనమాట. సో అది చూడడానికి అయితే వచ్చేస్తాం. ఈ థియేటర్ వచ్చేసి శ్రీరాములు థియేటర్ సెవెంటీ ఎంఎం. వెనకాతల ఫ్యాన్స్ గోల్ చూసారు కదా ఎలాగుందో, మరి వాళ్ళ ఆడియన్స్ పల్స్ ఎలా ఉందో మనం తెలుసుకుందాం. నాతో పాటు వచ్చేయండి. Bro, what are your expectations on the movie?
Bro already తెలిసిందే కదా
Bro, what are your expectations on the movie? వేరే ఉంటుంది. రికార్డులు తిరగేస్తుందా?
రాజులకే రాజు, రాజులకే రాజు.
So okay okay cinema
cinema అయితే చుక్కలు ఉంటాయి లోపల.
ఓకే, మరి పార్ట్ వన్ చూసారా మీరు?
ఆఫ్టర్ టెన్ ఇయర్స్ Baahubali release అయినప్పుడు నేను సిక్స్త్ క్లాస్, ఇప్పుడు బీటెక్ అయిపోయి జాబ్ లోకి వచ్చిన.
సిక్స్త్ క్లాస్. Okay,
బా మస్తు ఉంటుంది అన్న లోపల, దుమ్దామే లోపల.
కన్ఫర్మా?
కన్ఫర్మ్ పక్కా.
పక్కా? కన్ఫర్మ్ కన్ఫర్మ్.
అనుకున్న దానికైతే ఎక్కువనే ఉంటది.
Prabhas ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ ఒకటి
ఒకటి ఒకటి. బ్రో డైరెక్ట్ గా వీడియో కాల్ లో కూడా ఆడియన్స్ రియాక్షన్స్ ఇస్తున్నారు మనకి, మామూలుగా ఉండదు. సో వీడియో కాల్ లో కూడా మనకి ఆడియన్స్ రియాక్షన్స్ ఇస్తున్నారు. బ్రో సినిమా ఎలా ఉండబోతుంది?
సూపర్.
సో అదనమాట, ఇలా ఉంది ఫ్యాన్స్ పల్స్ అయితే. అది కాదు, ఇప్పుడు కొత్తగా మనకి కొన్ని సీన్స్ యాడ్ చేస్తారు అన్నారు కదా, మరి అవి ఎలా ఉండబోతున్నాయి, మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
ఆ సీన్ యాడ్ చేస్తే rajamouli గురించి తెలిసిందే కదన్న. లేదు లేదు, ఆల్రెడీ మనకి rajamouli గురించి తెలిసిందే కదా, కొట్టేస్తాడు అంతే.
అవును, అంటే Re-రిలీజ్ మూవీ కూడా అతనే స్పెషల్ గా ఉండి దగ్గర ఉండి చేయించుకున్నారు కదా, సో మీ ఎక్స్పెక్టేషన్స్ గట్రా ఎలా ఉన్నాయి మీకు?
అవునవును, ఆయన అంత దగ్గర నుండి చేయించాడంటే ఆబ్వియస్ గా అన్ని గూస్ బంప్స్. ఇంకా మూవీ అంతా మామూలు పక్క బ్లాక్ బస్టర్.
ఓకే,
ఇంకా ఇంకా ఇది బ్లాక్ బస్టర్ కాదు, ఇంకా అయిపోయింది ఆ సినిమా, చాలా బాగుంటది.
ఆల్రెడీ మనకు తెలుసు. అండ్ ఇక్కడ మనం చూసినట్టయితే రెబల్ స్టార్ ఫ్యాన్స్ కూడా ఉన్నారు ఇక్కడ, బ్లాక్ కలర్ టీ షర్ట్స్ వేసుకొని.
చూసుకున్నాడు.
చూసుకున్నాడు
జై
చెప్పాలి.
రెండు వేల కోట్లు కన్ఫర్మ్.
ఓకే ఓకే, సినిమా ఎలా ఉండబోతుంది, మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు, అదే ఎక్స్పెక్టేషన్.
ఏం లేవు, మొత్తం అన్ఎక్స్పెక్టెడ్. బ్రో మీ రివ్యూ ఏంటి, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు సినిమా లోపల?
ప్రీమియర్లకే రెండు వేల కోట్లు.
బాగానే ఉంటుంది అనుకుంటాను.
బాగానే ఉంటుంది అనుకుంటారు.
సూపర్.
అంటే మరి rajamouli గారు అంత డెడికేషన్తో మళ్ళీ Re-రిలీజ్ కూడా ఎడిటింగ్ గట్రా చేసుకున్నారు కదా, సో వీటి మీద మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం అంటే బాగా ఇంకా చూసిన తర్వాత చెప్తాను.
చూసిన తర్వాత చెప్తారా? ఓకే, ఇంటర్వెల్ ఇంటర్వెల్ అందరూ కూడా ఇంటర్వెల్ రివ్యూ చెప్తా అంటున్నారు, అప్పటి వరకు వెయిట్ చేద్దాం. సో ఇప్పుడు మన Bhahubali the epic movie ఏదైతే ఉందో ఇంటర్వెల్ సీన్ అయితే జరిగింది. అండ్ జనాలు కూడా ఒక్కొక్కరు బయట వస్తున్నారు. సో ఇంటర్వెల్ వరకు సినిమా ఎలా ఉంది ఏంటి అనే విషయాలు అయితే మనం వాళ్ళని అడిగి డైరెక్ట్గా కనుక్కుందాం. సో బ్రో, మూవీ ఎలా అనిపించింది మీకు? చెప్పండి ఇప్పుడు.
అన్నా, నేను సినిమా చూసినప్పుడు పదిహేను ఏళ్ళు అన్న, ఇప్పుడు ఇరవై మూడు అన్న. ట్రైలర్ వేసిండు, యానిమేషన్ ట్రైలర్ వేసిండు. బ్రహ్మానందం గారు శివప్రభాసుడు అన్నారు కదా, అదే నా ట్రైలర్. బాలీవుడ్ అమ్మా ఒకడు, టాలీవుడ్ అమ్మా ఒకడు, ఇండియా అమ్మా ఒకడు.
ఆడియన్స్ రియాక్షన్ ఎలా ఉందో అండ్ ఇంకా వస్తున్నారు జనాలు బయటికి, వాళ్ళని కూడా అడిగి కనుక్కుందాం. బ్రో, మూవీ ఎలా అనిపించింది?
బాగుంది.
బాగుందా బ్రో? మూవీ ఎలా అనిపించింది సోఫార్? బాగుంది బ్రో. ఇంటర్వెల్ వరకు మూవీ ఎలా అనిపించింది?
మస్తు కేకా అన్నా.
మామూలుగా లేదా?
మళ్ళీ రికార్డు Re-రిలీజ్,
రికార్డ్స్ రిలీజ్లోనే. బ్రో, మూవీ ఎలా అనిపించింది మీకు?
ర్యామ్.
సో అదనమాట ఆడియన్స్ రియాక్షన్. అండ్ ఇక్కడ ఇంకొంతమంది ఆడియన్స్ ఉన్నారు, వాళ్ళని కూడా అడుగుదా. బ్రో, మూవీ ఎలా అనిపించింది?
Super bro.
అంటే కటింగ్స్ యాడింగ్స్ ఏమైనా చేశారా మూవీలో?
అదిరిపోయింది, అదిరిపోయింది అంతే.
కటింగ్స్ చేశారు.
బ్రో సినిమా మాత్రం వస్తుంది బ్రో. ఇంటర్వెల్ సినిమా మాత్రం గుద్ద వాళ్ళుంది. సినిమా మాత్రం మెంటల్ మెంటల్ సినిమా సార్. అరే జై రెబల్ స్టార్, మెంటల్ సినిమా మొత్తం పీక్ పీక్ ఉంటుంది. జై రెబల్ స్టార్.
బ్రో, మీకు ఎలా అనిపించింది మూవీ?
అదిరిపోయింది, అదిరిపోయింది అన్న.
ఓకే,
ఎటర్నల్ వార్ ట్రైలర్ వేసారు లాస్ట్ లో, యానిమీది అదిరిపోయింది, చాలా బాగుంది.
యానిమేటెడ్ ట్రైలర్ చాలా బాగుందా?
చాలా బాగుంది, super
Okay okay okay.
Super super super
Bro, movie ఎలా అనిపించింది?
బాగుందన్న.
అంటే ఏమైనా నచ్చే సీన్స్ ఏమైనా మార్చారు ఏమైనా?
పాతదే కాకపోతే మళ్ళీ prabhas సినిమా అంటే ఇక తెలుసు కదా, థియేటర్ మొత్తం కళ నా prabhas సినిమా అంటేనే.
ఎడిటింగ్స్
ఎడిటింగ్ అంతా పాతదే.
ఓకే
prabhas prabhas కోసం వచ్చినాం మేము.
ఓకే.
ఎప్పటికైనా ఎన్ని సంవత్సరాలైనా prabhas prabhas. జై రెబల్ స్టార్, జై మహిష్మతి.
సో అదనమాట సోఫార్ వరకు ఆడియన్స్ రియాక్షన్ అయితే. సినిమా చూసావా నువ్వు?
చూసా.
పడుకుంటావా?
కాదు,
చూసావా ఫాస్ట్ లాస్ట్ వరకు? బాగుందా సినిమా?
చూసా, బాగుంది.
మరి పాత సినిమా చూసావా అప్పుడు రిలీజ్ అయినప్పుడు? ఇప్పుడే వచ్చావా?
ఇప్పుడే వచ్చా.
ఇప్పుడే వచ్చావా? ఎలా అనిపించింది?
బాగా అనిపించింది.
ఎవరు నచ్చారు బాగా నీకు?
మహే prabhas.
Prabhas నచ్చారా? మేడం మీకు ఎలా అనిపించింది? సేమ్ అలా అప్పుడు మీరు చూసినట్టే ఉందా, ఏమైనా చేంజెస్ గట్రా చేశారా?
ఎవరితో వచ్చావు? డాడీతో వచ్చావా? సరే, ఎంజాయ్ చేయి. బ్రో, సినిమా ఎలా అనిపించింది మీకు?
Next level bro. మళ్ళా ఇంటర్వెల్లో ఫస్ట్ ఫస్ట్ పార్ట్లో ఇంటర్వెల్లో ఒక సీన్ అనుకున్నారు కదా, అది రిక్రియేట్ చేశారు, అది ఎక్సలెంట్ ఉంది.
ఓకే ఓకే.
నెక్స్ట్ లెవెల్ సినిమా అయితే.
అంటే ఆ మీరు part one and part two చూసినట్టయితే అందులో ఏమైనా చేంజెస్ జరిగాయా?
చేంజెస్ అంటే అవంతిక ఆల్రెడీ చెప్పారు కదా ఇంటర్వ్యూలో, అదైతే లేదు.
ఓకే
ఇంతకుముందు అనుకున్న ఒక సీన్ అయితే ఉంది, అదైతే నెక్స్ట్ లెవెల్ ఎలివేషన్ బాగుంది.
ఓకే.
ఫస్ట్ హాఫ్ అయితే బాగుంది.
సాంగ్స్ కటింగ్ ఏమైనా జరిగాయా?
సాంగ్స్ సాంగ్స్ మేజర్ సాంగ్స్ అయితే కట్ చేశారు.
ఓకే, సాంగ్స్ అన్ని కూడా కట్ చేశారు. సో ఎలా అనిపించింది సో ఫార్ ఇంటర్వెల్ వరకు చూసారు, hype కానీ ఎలా ఉంది?
next level bro, ఎంగేజింగ్, ఎక్కడ బోర్ కొట్టలేదు, ఫుల్ ఎంగేజింగ్ ఉంది. కొత్త టీజర్ కూడా వేశారు, అది నెక్స్ట్ లెవెల్ ఉంది.
Okay, animation teaser.
యానిమేషన్ది
Okay bro, మీరేమని చెప్తారు?
super ఉంది.
నేను ఫస్ట్ రిలీజ్ సినిమా ఈ బాహుబలి సినిమా. ఇప్పుడు వచ్చిన ఏ రిలీజ్కి వెళ్ళలేదు, ఏ రిలీజ్కి వెళ్ళలేదు, ఈ
ఓకే, ఏ రిలీజ్కి వెళ్ళలేదు.
ఫస్ట్ టైం మా ఫ్రెండ్ తీసుకొచ్చా.
రి- ఈ రిలీజ్కి వచ్చాను. I enjoy lot, చాలా ఎంజాయ్ చేశాను, చాలా ఎంజాయ్ చేశాను.
Okay, you enjoyed a lot. Okay. సో మనతో పాటు రెబల్ స్టార్ ఫ్యాన్ అయితే ఉన్నారు. టీ షర్ట్ కూడా మీరు చూసుకోవచ్చు. ఒక్కసారి బ్యాక్ తిరగండి, బ్యాక్ సైడ్ కూడా డిజైన్ ఉంది. ఓకే, సలార్ డిజైన్ అనుకుంటాను. సో మూవీ ఎలా అనిపించింది బ్రో? మీరు యాజ్ ఎ ఫ్యాన్గా చెప్పండి.
ఆల్రెడీ చూసిన మూవీ కాకపోతే ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఇంకో మూవీకి రాదు బ్రో, రాదు.
ఓకే.
ఎందుకంటే అదొక ఆరా బ్రో. మళ్ళీ rajamouli కూడా ఇలాంటి మూవీ తీయలేడు.
అవును.
One time watch, one time movie, one time. ఇప్పుడు మేము ఈ సినిమా ప- పది సంవత్సరాల ముందు వచ్చింది, అప్పుడు మా వయసు వేరు, ఇప్పుడు మా వయసు వేరు, మేము చూసాం.
అవును.
కానీ ఇప్పుడు అప్పట్లో ఉన్న వయసు వాళ్ళు ఇప్పుడు ఉంటారు, ట్వెల్వ్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళు ఉంటారు.
అవును, చూడలేరు.
వాళ్ళకి అప్పుడు చూడలేరు, వాళ్ళ పేరెంట్స్ మాట్లాడుకుని వింటారు అంతే. వాళ్ళకి ఇలాంటి ఫిలిం ఇలాంటి వస్తే మంచి ఆపర్చునిటీ. ఇలాంటి ఫిలిం రాదు బ్రో. ఏదైనా సరే ట్రిపుల్ ఆర్ అయినా సరే, నెక్స్ట్ ఎస్ఎస్ఎంబి ట్వంటీ ఎయిట్ ఉంది. ఇలాంటి సినిమా ఈ ఈ జానర్ వేరే, ఇది వార్ జోన్. వార్ జోన్ లాంటి ఫిలిం మళ్ళీ రావు bro. One time watch, one time life, అంతే అంతే బ్రో.
ఓకే. సో ఇంటర్వెల్ వరకు సోఫార్ చూసారు కదా, మీకు ఎలా అనిపించింది?
చాలా సీన్స్ సాంగ్స్ కట్ చేసినా సరే ఇంత లాగ్ అనిపిస్తలేదు. ఎందుకంటే వీళ్ళకి స్టోరీకి ఏం కావాలో అదే పెట్టుకున్నారు, అది బెస్ట్.
అదే పెట్టుకున్నారు. ఓకే.
ఎందుకంటే మనకి టూ రెండు సినిమాలు కలిపితే ఎనిమిది గంటలు ఏడు గంటలు ఉంటుంది.
అవును అవును
అవి చూస్తే జనాలు రారు. వాళ్ళకి రోజుకి ఫైవ్ షోస్ నాలుగు షోలు వేసుకోవాలి కదా.
అవును.
సో ఏ సీన్ అయితే అవసరమో కథకి ఆ సీన్ ఉంచారు, మిగతా సాంగ్స్ అలాంటి అవసరం కాబట్టి తీస్తారు. సో చాలా పర్ఫెక్ట్గా చాలా ట్రిమ్ ట్రిమ్ చేస్తారు. క్వాలిటీ కూడా చాలా బాగుంది bro.
Okay.
Remaster version four K quality ఇస్తున్నారు కాబట్టి సౌండ్ క్వాలిటీ చాలా బాగుంది. సో పిల్లలకి ఎవరైతే చూడలేదు ఇంతకుముందు వాళ్ళకి చాలా గ్రేట్ ఎక్స్పీరియన్స్ వస్తుంది.
ఓకే. సో లాస్ట్లో ఇంటర్వెల్ సీన్ ముందు వచ్చే యానిమేటెడ్ సిరీస్ గురించి అందరూ బాగా చెప్తున్నారు, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
మేమైతే యానిమేట్ సిరీస్ అంత బాగుంటుంది మేము మేము ఎక్స్పెక్ట్ చేయలేదు బ్రో యాజ్ ఎ ఫ్యాన్స్గా. మనకి ఇంతకుముందు మహావతార్ ఈ సినిమా వచ్చింది కదా, Mahavatar Narasimha, same three D animation bro.
అవును, Narasimha.
Two D animation లా కాదు ఇది, త్రీ డి యానిమేషన్ లా తీశారు. చాలా మంచి స్టోరీ తీయబోతుందని మేము అనుకుంటాం. ఎందుకంటే బాహుబలి చచ్చిపోయిన తర్వాత ఆయన ఆత్మ వెళ్ళిపోయేటట్టు చూపిస్తారు సినిమాలో.
ఓకే.
అక్కడి నుంచి ఇంద్రదేవుడు అలా చూపిస్తారు. మనకు స్టోరీ ఏంటో తెలియదు. ఎందుకంటే ఈ సినిమా ఇప్పుడు యానిమేషన్ సిరీస్ rajamouli తీయట్లేదు, ఎవరో హిందీ ఆయన తీస్తున్నాడు. కానీ త్రీ డి యానిమేషన్లో మాత్రం చాలా బాగుందని మేము అనుకుంటాం. అది బ్రో, అది thank you.
ఓకే.
Bro ఒక్క నిమిషం, వెనకాల చూపి బ్రో.
చెప్పండి బ్రో.
ఇది ఇది బ్రాండ్, ఇది ఇది బ్రాండ్, ఇది బ్రాండ్, అది కాదు, ఇది బ్రాండ్, ఇది బ్రాండ్ అది.
సో సో ఫార్ అదనమాట ఆడియన్స్ రియాక్షన్ అయితే. సో ఫైనల్ గా నేను ఒక్క మాట అడుగుతాను అందరికి, మూవీ ఎలా ఉంది ఇప్పటి వరకు?
బ్రో
సో మన Baahubali epic movie re-release ఏదైతే ఉందో క్లైమాక్స్ ఇప్పుడే కంప్లీట్ అయింది. లోపల నుంచి జనాలు అందరూ వస్తున్నారు. మరి సినిమా ఎలా ఉంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అనే విషయాలు మనం అందరూ కనుక్కుందాం ఇప్పుడు.
వేరే వేరే
బ్రో మూవీ ఎలా అనిపించింది?
బాగుంది బ్రో, చాలా బాగుంది, సూపర్, మంచిగా ఉన్నది.
బ్రో మూవీ ఓకే బ్రో మూవీ ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
మూవీ ఎలా అనిపించింది? బ్రో మూవీ ఎలా అనిపించింది?
Super super bro.
Bro movie ఎలా అనిపించింది?
సూపర్ బ్రో, బొమ్మ hit.
Interval scene highlight.
Super super
super అన్న, చాలా బాగుంది.
Mind blowing.
చాలా బాగుంది సినిమా.
హిట్
రికార్డులు మూడు మూడు వేల కోట్లు.
బ్రో మూవీ ఎలా అనిపించింది?
సూపర్ సూపర్ ఉంది.
Prabhas గారు కటౌట్ లాగా ఉంది అది. బ్రో మూవీ ఎలా అనిపించింది?
సూపర్.
సినిమా ఎలా అనిపించింది బ్రో మీకు?
అప్పుడప్పుడే వచ్చింది చూడు నా సేమ్ అలానే ఉంది, ఎగ్జాక్ట్గా అలానే ఉంది, ఏం మారలే.
ఎగ్జాక్ట్ అలానే ఉంది.
ఫస్ట్ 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 సీన్లో ఫస్ట్ సీన్ ఉంటుంది కదా వన్లా, అది కొద్ది మారే, కొద్దిగా రెండు సీన్స్ వచ్చాయి అనుకుంటా, సేమ్ అలానే ఉంది.
మూవీ ఎలా
ఏది మారపోయినా బాహుబలి బాహుబలి రాజు రాజే.
యాక్చువల్లీ ఇంటర్వెల్కి ముందు ఒక యానిమేషన్ ఒకటి రిలీజ్ చేసిండు, అది మామూలుగా సూపర్ ఉంది. అది కుటన్నా
నా కొడుకు
బ్రో
జై మాహిష్మతి, జై మాహిష్మతి, జై మాహిష్మతి.
ఎలా అనిపిస్తుంది? ఏం చెప్తా బ్రో?
సూపర్ బ్రో, అదిరిపోయింది.
ఫైనల్లీ మీరు అందరూ
అసలు అబ్బాయి అబ్బాయి.
బ్రో మూవీ ఎలా అనిపించింది మీకు?
చెప్పిన records release.
Bro movie ఎలా అనిపించింది?
Super super.
మీకు ఎలా అనిపించింది బ్రో?
సూపర్.
ఏమైనా మోడిఫికేషన్స్ చేశారా?
ఏం చేయలేదు, యానిమే చేసారు అంతే.
సేమ్ ఓకే, యానిమేషన్ యాడ్ చేశారు. బ్రో మూవీ ఎలా అనిపించింది?
సూపర్ ఉంది మూవీ.
సూపర్ బ్రో మూవీ ఎలా అనిపించింది?
బాహుబలి బ్రో, దానికి మాటలు లేవు.
మాటలు లేవు. ఓకే, సో ఇంకా వస్తున్నారు జనాలు మన దగ్గరికి.
రాజంటే రవలేరా, రాజంటే రవలేరా.
రాజంటే రవలేరా, సో అదనమాట ఆడియన్స్ రెస్పాన్స్ అయితే అలా ఉంది. అండ్ మిగతా వాళ్ళందరూ వెనకాల నుండి చూస్తున్నారు కానీ ముందుకు వచ్చి మాట్లాడట్లేదు. చూద్దాం ఇంకెవరైనా మాట్లాడతారని చెప్పి. Bro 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 sir, మీకు ఎలా అనిపించింది సార్ మూవీ?
బాగుంది.
సేమ్ అట్లానే ఉందా, ఏమైనా చేంజెస్ గట్రా చేశారా?
సేమ్ సేమ్
సేమ్ అట్లానే ఉందా? అండ్ యానిమేషన్ ఏదైతే ఉందో చాలా బాగుందని చెప్పి.
చాలా బాగుంది, చాలా.
బ్రో మూవీ ఎలా అనిపించింది మీకు?
చాలా బాగుంది అన్న.
ఓకే,
మళ్ళీ ఒక పదేళ్ల తర్వాత ఫుల్ ఎంజాయ్ చేసిన, గొంతు పోయింది. బ్లాక్ కాఫీ తాగి మళ్ళీ మార్నింగ్ షో పోతున్నా త్రిపుల్ ఏ. మళ్ళీ ఎల్లుండి మళ్ళీ వైసెక్స్ పోతా.
ప్రభాస్ రాజు మళ్ళీ ఇంకోసారి ఏమంటారు, world famous, super super.
So అదనమాట ఆడియన్స్ రెస్పాన్స్ అయితే. అండ్
జై బాహుబలి, రాజంటే షారే, రాష్ట్రములంటే వేరేరా. జై బాహుబలి, జై ప్రభాస్.
మైక్ మళ్ళీ నాకే ఇచ్చేస్తున్నారు, పట్టుకెళ్ళిపోవట్లేదు ఎవరు కూడా. సో ప్రజెంట్కి అయితే ఇంతే, లోపల అందరూ బయటకు వచ్చేసారు. సో ఫైనల్గా Bahubali the epic re రిలీజ్కి వచ్చిన రెస్పాన్స్ అయితే ఇదనమాట. ఇది చూస్తున్నారు కదా ఆడియన్స్ రియాక్షన్ అలాగ ఉందో. అందరూ కూడా చెప్పేది ఏంటంటే యానిమేషన్ పార్ట్ ఏదైతే ఉందో ఇంటర్వెల్ ముందు అది మ్యాడ్ లెవెల్ స్టఫ్ అని చెప్పి అంటున్నారు. అండ్ అలానే సినిమా కూడా మోడిఫికేషన్స్ బాగా చేశారని చెప్పి, సాంగ్స్ ఎక్కడైతే ఉన్నాయో అవి కొంచెం ట్రిమ్ చేసినట్టు తెలుస్తుంది మనకి. సో ఓవరాల్గా చూసినట్టయితే సినిమా అదిరిపోయిందనే టాక్ అయితే వినిపిస్తుంది. అండ్ కలెక్షన్స్ ఎంత వస్తాయి ఏమనుకున్నారు చెప్పి కింద కామెంట్ సెక్షన్లో మీరు తెలియచేయండి. ఇలాంటి మరెన్నో కంటెంట్ చూడాలనుకుంటే iDream media channel subscribe అయిపోండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.